కాంగ్రెస్ పార్టీ ఓటేయండి. రాజశేఖర రెడ్డి గారి కూతురు షర్మిలమ్మ సంబంధించి మొత్తం మేనిఫెస్టో కూడా ఇందులో ఉంటుంది. అభ్యర్థిగా నేనేం చేశాను ఉంటుంది. ఒకసారి చూసి తల్లి ఇట్లా ఉంటాయి. మేనిఫెస్టో ఉంటాయి చూడు తల్లిలో.
పాంప్లెట్ తీసు, మీరు పక్కకి రండి. హస్తం గుర్తు, హస్తం గుర్తుకమ్మా. ఇంకా ఇందిరమ్మ రాజ్యం మర్చిపోవాలైతే. రైట్ రైట్. రా పెద్ద పాంప్లెట్ తీస్తాం మీకు. హస్తం గుర్తు కోటేయండి పెద్ద. రాజశేఖర రెడ్డి కూతురు హస్తం గుర్తమ్మా, కాంగ్రెస్ పార్టీ. చిన్నగా చిన్నగా హస్తం గుర్తు కోటేమ్మా. ఇందిరమ్మ రాజ్యం హస్తం గుర్తు, మీకు మేనిఫెస్టో ఉంటుంది. ఇచ్చినానంట హస్తం గుర్తు కోటేమ్మా. మేనిఫెస్టో ఉంటుంది చూడు తల్లి. దీనికి సంబంధించి మేనిఫెస్టోలో కూడా రుణమాఫీ రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తారు, పెన్షన్ నాలుగు వేలు ఇస్తారు, ఆ కాలనీలు కట్టుకోవాలంటే ఐదు లక్షల రూపాయలు ఇస్తారు. ఈసారి హస్తం గుర్తు కోటేయండి అమ్మా. హస్తం గుర్తు, హస్తం గుర్తు కోటేవా ఇచ్చినారండి. అమ్మా సార్ చూడుకో, చూసుకుని హస్తం గుర్తు, హస్తం గుర్తు మా కాంగ్రెస్ పార్టీ కోటేయండి అమ్మా. షర్మిలకమ్మ గారిది. సరే అమ్మా, నమస్తే అమ్మా.
ఇస్తే
ఏం జరిగింది తల్లి?
యాక్సిడెంట్ అయింది సార్, తల ఆపరేషన్ చేశారు బొమ్మేళ్ళు.
తల దెబ్బ తగిలిందా?
అదే విధంగా అదే ఆహారం వల్లే మన బ్రెయిన్ తెలియటంలే. అదే ఏమన్నా కొంచెం ఖర్చులు సహాయం కొంచెం ఇద్దరు ముగ్గురు
నేను నేను సహాయం చేస్తాను ధనంజయ్.
చేయండి పాప భర్త. మేము ఈ పార్టీ తిరుగుతున్నాం కదా సార్.
నేను
సుబ్బయ్య
ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి వెనక మా మనిషి సహాయం చేస్తాను. పెద్ద హస్తం గుర్తు కోటేమ్మా, నిలబడి ఉన్నానా? బిడ్డలా చూసుకో తల్లి, ఓటేమ్మా. చెయ్యి హస్తం గుర్తు.
ప్రజలకు ఈ నేతలపైన.
ఏందో
నేరుగా పోతే వస్తారు. గున్న ఉంది, ఆ గున్న కానీ వస్తే సరిపోదు.
మా హస్తం గుర్తు కోటేయండి అమ్మా, కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు కోటండి. పెద్దనా కూర్చో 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 కూర్చో. హస్తం గుర్తు కోటే పెద్దని సార్. ముద్ర లేదు ఇప్పుడు, ఒత్తడం. చెప్పుకోరమ్మని చెప్పు.
సారీ.
పర్లే పర్లేదు ఎవరిస్తే. మా హస్తం గుర్తు కోటేయండి అమ్మా, పాంప్లెట్ ఇచ్చినప్పుడు ఇచ్చినప్పుడు మా హస్తం గుర్తు కోటేయండి అమ్మా. హస్తం గుర్తు కోట హస్తం గుర్తు కోటేయండి కాంగ్రెస్కి అమ్మ. హస్తం గుర్తు హస్తం గుర్తు కోటేయండి అమ్మ. మా షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీ ఒకసారి హస్తం గుర్తు.
చూసు హస్తం గుర్తు కోటేయండి అమ్మా, కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు.
మేము పుట్టినప్పటి నుంచి కాంగ్రెస్ కి ఓటేసే వాళ్ళం. ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ ఇల్లు ఇవన్నీ కూడా వాళ్ళు గుర్తుకు చేసుకుంటూ మళ్ళీ హస్తం ఓటు వేసి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ షర్మిలమ్మ ఏదైతే కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టిందో మనందరి కోసం మంచి మేనిఫెస్టో తెచ్చింది. ప్రతి అక్క చెల్లెమ్మలకు కూడా నెలకి ఎనిమిది వేల మూడు వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి లక్ష రూపాయలు అకౌంట్లో వేసే విధంగా, ఎందుకంటే ఇంటి ఖర్చులు అన్ని పెరిగిపోయాయని ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒకవేళ సమయాభావం వల్ల నేను ప్రతి ఊరికి ప్రతి గడపకి రాలేకపోయినప్పటికీ సమయం చాలదు కాబట్టి మీకు ఉండేటటువంటి అందరికీ కూడా మీ బంధువులకి అందరికీ కూడా ఫోన్ చేసి మీరే నా పక్షాన ప్రచారం చేసి నన్ను గెలిపించమని శిరసు వంచి మీ అందరిని కూడా కోరుకుంటూ ఈరోజు నాతో వెంట నడిచినందుకు మరొక్కసారి మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ ఇంటి బిడ్డగా సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.